రాజ్యసభ సభ్యులు మనసున్న మహారాజు జన్మదిన వేడుకలు బిఎంఆర్ ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో బ్లడ్ బ్యాంకులో ఉత్సాహంగా ఎంప్లాయీస్ BMR అభిమానులు అందరూ కలిసి బ్లడ్ బ్యాంకులో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి ఏఎంసీ మాజీ చైర్మన్ దేవరాల సుబ్రహ్మణ్యం యాదవ్ విచ్చేసి కేక్ కటింగ్ చేసి అందరికీ శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. మరియు కావలి మాజీ మున్సిపల్ చైర్మన్ నగల కిరణ్ కుమార్ యాదవ్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో దేవరాల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ,
సార్ చెప్పండి సార్.
ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఈనాటి రాజ్యసభ సభ్యులు, మాజీ కావలి నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన బీద మస్తాన్ రావు గారి బర్త్డే ఫంక్షన్, జన్మదిన శుభాకాంక్షలు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ఆయన తరఫున మేమందరం కూడా ఇక్కడ ఉండే ఫ్యాక్టరీ వాళ్ళ ఉద్యోగస్తులైతేమి, ఇతర మా గెస్టులు అయితేమి, అందరి తరఫున కూడా ఆయనకి శుభాకాంక్షలు తెలుపుతూ, ఎందుకంటే ఆయన ఢిల్లీలో ఉన్నారు కాబట్టి మన సమావేశాలు జరుగుతున్నందువల్ల రాలేకపోయాడు. అందువల్ల ఈరోజు వారి తరఫున ఆయన అందరికీ పేదలకి అనేక రాజకీయాలకు కూడా అతీతంగా ఎన్నో మంచి ప్రయోజనాలు ఉండేటట్టు, అందరికి కూడా ఉద్యోగమే కాదు ఉపాధి కూడా కల్పించే విధంగా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ అయితేమి, మన స్కిల్ డెవలప్మెంట్ పెట్టి గవర్నమెంట్తో కూడా 4 సంవత్సరాలు ప్రతి ఒక్కరిని కూడా చుట్టుపక్కల ఉండే ఫ్యాక్టరీలో ఉద్యోగాలు కల్పించేటట్టు, ఇక్కడ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ పెట్టి ఆయన బిఎంఆర్ చారిటబుల్ తరఫున సొంత పూచీతో చాలామందికి ఉద్యోగం రానోళ్ళకి నిరాశపడకుండా వాళ్ళందరికి కూడా ఈ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ దాన్ని బ్యాంకులో లోన్ ఇప్పించి అందరూ కూడా విచిత్ర వ్యాపారాలు చేయించినటువంటి ఘనుడు. ఎక్కడున్నా కూడా పేదలన్నా బీసీలన్నా మత్తి చెబ్బర్ లేకుండా వాళ్ళు ఎవరు వచ్చినా కూడా చేతికి అడ్డమే లేకుండా సహాయం చేసేటటువంటి, మనం మామూలుగా పెద్దలు ధర్మదాతలు వాళ్ళు వీళ్ళు అంటారు. అంత స్థాయి కాకపోయినా అతను తెలిసినంత వరకు సహాయం చేసేటువంటి సహకారి జన్మదిన శుభాకాంక్షలు ఈరోజు జరుపుకుంటున్నాం. సుమారు ఆంధ్రాలోనే ఎక్కడున్నా కూడా కేవలం నా వల్ల 10 మంది, వాళ్ళ వల్ల నేను కూడా ఉండొచ్చనే ఉద్దేశం లోపల ఆ సంకల్పంతోనే ఇంతమందిని నెల్లూరు నుంచి భీమవరం, కైకలూరు, వైజాగ్, ఒరిస్సా, బంగ్లాదేశ్ దాకా కూడా ఆయన శాఖలు విస్తరింపజేసి ఇటు నెల్లూరు, రామతీర్థం, చెన్నై, పాండిచేరి దాకా కూడా అన్ని చిన్న చిన్న బ్రాంచీలన్నీ పెట్టి ఆక్వా డివిజన్, ఆక్వా కల్చరే కాకుండా హ్యాచరీసు, అలాగే ఫీడ్ ఫ్యాక్టరీలు, అలాగే ప్రాసెసింగ్ ప్లాంట్ కూడా పెట్టి ఉద్యోగం కల్పించాలని ఇతర రాష్ట్రంలో కూడా తీసుకొచ్చి ఇక్కడనే వాళ్ళకి నివాసం కల్పించినటువంటి 4000 పైచీలకు ఉద్యోగాలు ఈనాడు ఇప్పించి అందరిని కూడా లక్షణంగా చూసుకున్నటువంటి గొప్ప వ్యక్తి. అలాంటి ఆయన బర్త్డే ఈరోజు వాళ్ళ స్టాఫు మేము అందరం కూడా జరుపుకుంటున్నామంటే ప్రజలందరికీ కూడా మాకు ఆయన తరపున అందరం కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీడియా వారికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరికీ నమస్కరించుకుంటూ సెలవు తీసుకుంటాం. ఇక్కడ ఈరోజు బిఎంఆర్ గారి బర్త్డే రోజు మా బిఎంఆర్ ఇండస్ట్రీ తరపున, ఎక్స్పోర్ట్ తరపున బిఎంఆర్ ఫ్యాక్టరీలో బిఎంఆర్ స్టాఫ్ అంతా కూడా ఆయన ఎలా దాన ధర్మాలు, ఆయన ఎలా అందరికీ సౌకర్యాలు కల్పిస్తారో దానికొని వేరే విధంగా కాకుండా ఈరోజు ప్రాణదానం చేసేటువంటి ప్రాణదాతలందరూ కూడా నేను నేను అని ముందుకొచ్చి ఇక్కడంతా కూడా రక్తం బ్లడ్ డొనేషన్ ఇవ్వటం జరిగింది. బ్లడ్ డొనేషన్ అంటే మామూలుగానే మనిషికి ప్రాణం ఇచ్చినట్టే లెక్క. ఎక్కడ యాక్సిడెంట్ జరిగినా, ఎక్కడ హాస్పిటల్లో ఉన్న గ్రూపు ఆ బ్లడ్ దొరక్క చాలామంది ప్రాణాలు పోగొట్టుకున్నారు ఉన్నారు. అది అలా కాకుండా ఆ బ్లడ్ బ్యాంక్కి మనం ఏ గ్రూప్ అయినా కూడా ఇచ్చి వారికి సేవ్ చేసినప్పుడు ఎందరికైనా కూడా మనం ప్రాణాలు ఇచ్చినట్టే. బ్లడ్ డొనేషను, బ్లడ్ ఇవ్వటం అంటే ఆ మనిషికి ప్రాణం ఇచ్చినంత లెక్క. అలాంటి ప్రాణదాతలు మా ఫ్యాక్టరీలో ఈరోజు ఇచ్చినందుకు వారందరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడికి విచ్చేసిన అందరికి కూడా నమస్కరించుకుంటూ.
అందరికీ నమస్కారం. ఈ రోజున పెద్దలు, గౌరవనీయులు, మన రాజ్యసభ సభ్యులైనటువంటి బీద మస్తాన్ రావు గారి పుట్టినరోజు శుభాకాంక్షలు మా అందరు సోదరుల తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈరోజు మొట్టమొదటిగా ఆ శుభాకాంక్షలు తెలియజేస్తూ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా కూడా మస్తాన్ రావు గారికి ఉండాలని ఆయన దగ్గర దేవుడి దగ్గర పూజ చేసిన తర్వాత స్నేహితులు మరియు ఈ కంపెనీకి సంబంధించినటువంటి ఆర్గనైజర్స్ అందరూ కూడా ఈ రోజున ఇక్కడ మంచి కార్యక్రమం, రక్తదాన కార్యక్రమం. ఈ రక్తదానం చేసేటటువంటి వాళ్ళను దేవుడితోటి పోలుస్తూ ఉంటారు. దేవుడు ఒక మనిషికి ప్రాణం ఇస్తే రక్తదానం చేసేటటువంటి వాళ్ళు రక్తం ఇచ్చి మళ్ళా ప్రాణాన్ని నిలబెట్టేవాళ్ళు కాబట్టి వాళ్ళని కూడా దేవుళ్ళుగా భావిస్తూ ఉంటాం. ఇక ఈ రోజున ఇక్కడ రక్తదానం చేసినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ మరొకసారి మేమందరం కూడా ఈ రోజుకి కూడా మస్తాన్ రావు గారిని స్ఫూర్తిగా తీసుకొని ఈ రోజున సమాజంలో ఒక మంచి స్థాయికి వెళ్ళాలని అందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఆయన యొక్క గుణగణాలన్నీ కూడా రాబోయేటటువంటి కాలంలో యువకులందరూ కూడా చూసి స్ఫూర్తిని పొంది పైకి ఎదగాలని ఆశిస్తూ, ఈ రోజున కావలి పట్టణమే కాదు, కావలి నియోజకవర్గమే కాదు, మొత్తం దేశమంతా కూడా అందరికీ ఆదర్శప్రాయంగా అందరూ పేదల పట్ల ఒక మంచి భావన కలిగి.